హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి దుర్గాదేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. భారతదేశంలో దుర్గాదేవి ఆలయం లేని గ్రామం కానీ పట్టణం కానీ లేదంటే అతిశయోక్తి కాదు. దుర్గాదేవి పరమశివుని పత్ని పార్వతీదేవి అవతారం. అనేక రూపాలు ధరించి రాక్షసులను సంహరించి సన్మార్గులను రక్షించిన దేవత. అమ్మలను కన్న అమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గాదేవి. ఆశ్వీయుజమాసంలో పాఢ్యమి నుండి దశమి వరకు పదిరోజులు దసరా ఉత్సవాలు జరుపుతూ భారతదేశంలో అన్ని ప్రాంతాలలో భాషాభేదం లేకుండా కులవివక్షణ లేకుండా అందరూ కొలిచే జగదైకమాత దుర్గాదేవి. కష్టాలు తొలగించి క్షేమ మరియు శుభకర జీవితం కోసం విజయం కోసమందరూ కొలిచే ఆదిపరాశక్తి అవతారం దుర్గాదేవి. దుర్గాదేవిని పాడ్యమి రోజున శైలపుత్రిగా మొదలు బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి మరియు నవమి రోజున సిద్ధదాత్రి రూపములలో రాక్షసులను సంహరించి దశమినాడు అందరకు విజయము చేకూర్చు దుర్గాదేవిగా అవతరించి కాపాడుచున్న దివ్యమంగళ స్వరూపిణి. దేశములో ప్రజలు దుర్గాదేవిని వివిధ రూపములలో కొలుచుచూ దసరాఉత్సవములు మిక్కిలి వైభవముగా జరుపుకుని ఆనందిస్తారు. దుర్గాదేవి తొమ్మిది రూపములైన శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయిని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధదాత్రి ఆలయములు దుర్గాదేవి ఆలయం మనదేశమునందు కలిగియున్న ఏకైక పుణ్యక్షేత్రం వారణాసి, కాశీ. వారణాసినందు బేలాపూర్ ఆనందభాగ్ దుర్గాకుండ్ రోడ్డునందు దుర్గాదేవి ఆలయము ఉన్నది. దుర్గాదేవి రెండవ రూపం అయిన బ్రహ్మచారిణిదేవి ఆలయం కూడా గంగానది ఒడ్డున దుర్గాకుండ్ లేదా దుర్గాఘాట్ నందు దుర్గాదేవి ఆలయమునకు చేర్చి ఉన్నది. దుర్గాదేవి ఆలయ పరిసరములలో అనేకమైన కోతులు ఉండుటవలన ఈ ఆలయాన్ని మంకీ టెంపుల్ అని పిలిచేదరు. ఆలయమందు దుర్గాదేవి స్వయంభూ అని నమ్ముతారు. నవరాత్రులలో వెలకొలది భక్తులు దుర్గాదేవిని తమ కోరికలు తీర్చమని కొలిచెదరు. ఆలయము ఎర్రటి రంగురాళ్లతో దుర్గాదేవి రంగుతో చతురస్రాకారంలో ఉంటుంది. దుర్గాదేవి వారణాసిని అన్ని సమస్యల నుండి రక్షిస్తుంది అని నమ్ముతారు. పురాణములందు తెలుపబడిన ప్రకారము పూర్వము దుర్గనే రాక్షసుడు మతపరమైన ఆచారాలకు పూర్తిగా అంకితమై అపారమై శక్తి పొంది భయంతో పారిపోయిన దేవతల కంటే ఉన్నతుడు అయ్యాడు. సంపాదించిన శక్తిని దుర్వినియోగం చేసి దుర్బలవంతంగా స్వర్గంలోకి ప్రవేశించి ఇంద్రుడు, అగ్ని, వాయువు, వరుణులతో సహా దేవతలందరి స్థానాలను స్వాధీనం చేసుకుని ప్రజలను హింసించసాగాడు. దుర్గ్ పూజలు, హోమాలు ఆపడంతో భూమినందు అన్యాయం, నిరంకుశత్వం మరియు అణచివేత వ్యాపించి దేవతలు కూడా అగౌరవము పొందారు. దేవతలు పరమశివుని దర్శించి తమ కష్టములను తెలిపి రక్షించమని వేడుకొన్నారు. శివుడు వారియందుదయతో తన భార్య గౌరితో ఆ రాక్షసుని సంహరించమని కోరాడు. గౌరి మహాకాళిని సృష్టించి రాక్షసుని వధించమని ఆదేశించింది. ఆ వార్త తెలిసిన దుర్గ్ తన బంధువులను మరియు సైనికులను ఆమెను బంధించమని ఆదేశించాడు. వారు ఆతని ఆదేశములు పాటించి మహాకాళిని బంధించినారు. వారు ఆమెను రాక్షసుని భవనముకు తీసుకువెళ్ళునప్పుడు మహాకాళి నోటినుండి మంటలు వెలువడి వారందరినీ బూడిద చేశాయి.
అప్పుడు దుర్గ్ లక్షల కొద్దీ సైన్యాన్ని పంపగా మహాకాళి బుడగరూపంలో స్వర్గానికి ఎగసింది. సైన్యం మహాకాళిని అనుసరిస్తూనే ఉంది. మహాకాళి గౌరీ వద్దకు వచ్చి జరిగిన సంఘటనను వివరించింది. గౌరి వెయ్యి చేతులతో భారీ శరీరంతో అవతరించి స్వర్గం నుండి భూమికి చేరింది. ఆమె అందం దుర్గ్ మురిసిపోయాడు. ఆమెను బంధించిన వారికి ఇంద్రసింహాసనం ఇస్తానని ప్రకటించాడు. సైనికులు తమకు వచ్చిన అవకాశమునకు ఉత్తేజితులైనాడు. వారు అనేకమంది గౌరిపై దాడిచేసినారు. భూమి నలుదిక్కులు భయభ్రాంతులయ్యాయి. పరిస్థితులను చూసి గౌరి రాక్షసులతో పోరుకు తన రక్షణలో వెంటనే దేవతల సైన్యాన్ని మరియు ఆయుధాలను సృష్టించింది. దేవదానవులు యుద్ధము ప్రారంభించారు. దుర్గ్ బంధువులు చాలామంది దేవతలచే సంహరించబడ్డారు. చివరగా వేరే మార్గం లేక దుర్గ్ త్రిశూలం, కత్తి, విల్లు, బాణాలు మరియు అనేక ఆయుధాలతో యుద్ధంలో పాల్గొని ఆమెపై దాడిచేశాడు. గౌరి మూర్ఛపోయి వెంటనే కోలుకొని యుద్ధాన్ని కొనసాగించమని దేవతలను ఆదేశించింది. యుద్ధం తీవ్రంగా మారింది. గౌరి దుర్గ్తో పోరాడుతూనే స్వర్గానికి ఎక్కి మరలా భూమిపై దిగింది. దేవి భూమిపైకి వచ్చిన వెంటనే దుర్గ్ ఒక రాయిని పట్టుకుని గౌరీదేవిపైకి విసిరాడు. దీనిని చూసినామె రాయిని బూడిదగా మార్చింది. అప్పుడు మరలా దేవిపైకి ఒక పర్వతము విసరగా దానిని కూడా బూడిదగా మార్చింది. దేవి తీవ్ర ఆగ్రహానికి గురై తనాయుధంతో రాక్షసుని కొట్టగా దుర్గ్ గాయపడి పెద్దగొంతుతో ఆక్రందన చేయుచూ క్రిందపడి మరణించినాడు. ఆ విధంగా రాక్షసులు వధించబడి యుద్ధం ముగిసింది. దేవతలందరూ స్వర్గంలోని వారి స్థానాలను తిరిగి పొందారు. దేవతలు, గంధర్వులు, కిన్నెరులు, అప్సరసలు, మునులు మరియు ఋషులు కలిసి రాక్షసుడి నుండి రక్షించిన గౌరీదేవి మహిమను స్వర్గం నుండి భూమిపై పూలవర్షం కురిపించుచూ స్తుతించారు. ఆలయము గురించి చిన్న కథనమున్నది. అయోధ్యరాజైన ధ్రువసంధికి మనోరమ మరియు లీలావతి అనువారు భార్యలు. ధ్రువసంధికి మనోరమ వలన సుదర్శనుడు, నత్రాజిత్తు లీలావతి వలన అనుకుమారులు కలిగి విద్యాభ్యాసము బాగుగా చేసినారు. ధ్రువసంధి వేటకు వెళ్లి సింహంచే చంపబడ్డాడు. మంత్రిరాజు తరువాత సుదర్శనుని రాజు చేద్దామని తలవగా లీలావతి వ్యతిరేకించింది. లీలావతి తండ్రి సుదర్శనుని చంపుటకు ప్రణాళిక రచించగా మనోరమ భయపడి కుమారునితో సహా రాజ్యము వదలి త్రికూటపర్వతము వద్దకల భరద్వాజ మహర్షి ఆశ్రమమునకు రక్షణ నిమిత్తం వెళ్ళినది. మహర్షి సుదర్శనుడిని వైష్ణవిని పూజించి విద్యను అభ్యసించునట్లు ప్రేరేపించాడు. సుదర్శనుడు వైష్ణవిదేవిని పూజించడం మొదలు పెట్టాగా ఆమె అతనికి దర్శనమిచ్చి యుద్ధరంగంలో ఎప్పుడూ గెలవడానికి విల్లు మరియు బాణాలు ప్రసాదించింది. కాశీరాజైన సుబాహు కుమార్తె శశికళ సుదర్శనుని గురించి తెలుసుకుని ఆతనిని ప్రేమించింది. ఒకరోజు వైష్ణవీదేవి ఆమెకలలోనికి వచ్చి సుదర్శనుని వివాహము చేసుకొనమని తెలిపింది. సుదర్శనుడు తన తల్లితో కలిసి శశికళ స్వయంవరమునకు వెళ్ళినాడు. శత్రుజిత్ కూడా తన తాతతో స్వయంవరమునకు వచ్చాడు. శత్రుజిత్ తాత శశికళ శత్రుజిత్ను వివాహం చేసుకోకపోయినట్లయినా ఆమెను చేసుకునేవారిని శశికళను సంహరించెదనని ప్రకటించించినాడు.
శశికళ తండ్రి భయపడి ఒప్పుకోగా శశికళ తమను వైష్ణవీదేవి రక్షించునని తెలుపుచూ నిరాకరించినది. సుబాహు తన కుమార్తె శశికళకు సుదర్శనునితో వివాహము చేసినాడు. ఆ విషయం తెలిసి శత్రుజిత్ కోపముతో పెద్ద సైన్యముతో కాశీపై దండెత్తినాడు. ఆ యుద్ధమునందు వైష్ణవీదేవి ఆకాశమునందు ప్రత్యక్షమై శత్రుజిత్ మరియు ఆతని తాతను సంహరించినది. సైన్యము భయపడి యుద్ధరంగము నుండి పారిపోయినది. సుదర్శనుడు ఈ విధంగా యుద్ధములో విజయం సాధించాడు. సుబాహు వైష్ణవీదేవి భక్తుడై ఆమెను అమితంగా పూజించాడు. వైష్ణవీదేవి సంతోషించి ఆతనిని వరం కోరుకోమన్నది. సుబాహు దేవిని కాశీనందు నివసించమని కోరినాడు. వైష్ణవదేవి అంగీకరించి దుర్గాకుండం ఒడ్డున నివసించసాగింది. అచ్చటనే సుబాహు ఆమెకు ఆలయము నిర్మించినాడు. సుదర్శనుడు అయోధ్య వెళ్లి రాజ్యపాలన సాగించాడు. దుర్గాదేవి ఆలయ సమీపంలో దీర్ఘచతురస్రాకారంలో దుర్గాకుండ్ అని ఒక కోనేరు ఉన్నది. దుర్గాకుండం గతంలో గంగానదితో కాలువ ద్వారా కలపబడి ఉన్నను ప్రస్తుతము ఆ కాలువ మూయబడింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.